Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే మనకు మే 6వ తేదీ నుంచి ఏపీలో అకాల వర్షాలు అయితే కురనున్నాయి, ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు, తెలంగాణ మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు ద్రోణి అయితే కనుక విస్తరించి కొనసాగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇవాళ తిరుమల కొండపైన కూడా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే కురిసింది. దీంతో భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే తిరుపతి, పలమనేరులోనూ మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. 3 రోజుల నుంచి తిరుమలలో అకాల వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ఇక ముఖ్యంగా ఈ వర్షాలు ఎత్తు ప్రదేశాల్లోనూ లేదా కొండ ప్రాంతాల్లోనూ లేదా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తర కోస్తాంధ్ర మరియు యానాముల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. వడగాలులు కూడా 1-2 చోట్ల వీచే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అప్రమత్తంగా ఉండాలని, ఎవరి ఇంటి నుంచి బయటికి రావద్దని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ఏపీలో ముఖ్యంగా మే 6వ తేదీ నుంచి అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. ముఖ్యంగా మే 6, 7, 8, 9 తేదీల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇవి సాయంత్రం సమయంలో లేదా రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరికొన్ని చోట్ల విస్తారంగా కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక మే 6వ తేదీ నుంచి కోస్తాంధ్ర మరియు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, కర్నూలు, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే కాకినాడ, అనకాపల్లి, అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది.